మైదాతో చేస్తారు కానీ గోధుమ పిండితో అది కూడా గోధుమ పిండి ఫ్లేవర్ ఏమి లేకుండా టేస్టీగా ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు పంచదార వాడకుండా బెల్లంతోనే చేసుకునే ఈ రెసిపీ ఎప్పుడైనా చేయాలనిపించినప్పుడు అది కూడా స్వీట్ తినాలనిపించినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి ఇంకెందుకు రెసిపీ స్టార్ట్ చేసేసుకుందాము ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి ఒక టేబుల్ స్పూన్ శనగపిండి హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడరు కొంచెం తినే సోడా వేసుకొని బాగా కలుపుకోవాలి కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి ఇది జారుగా కలుపుకోవాలి మరీ గట్టిగా ఉండకూడదు అలాగని మరీ లూజ్గా ఉండకూడదు పిండి బ్యాటర్ కలుపుకుంటాం కదా ఆ విధంగా ఉండాలి చూడండి ఇలా పట్టుకున్నప్పుడు ఇలా కంటిన్యూస్గా పడాలన్నమాట ఇలా కలిపి పెట్టుకున్న దాన్ని ఒక పక్కకు పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసుకొని ఒక సాస్ పెన్ పెట్టాను ఏ కప్ తో అయితే పిండి తీసుకున్నామో అదే కప్ తో కప్పున్నర వరకు బెల్లం వేసుకుని ఒక కప్పు వరకు వాటర్ పోసుకోవాలి బెల్లం కరిగే టైంలోనే కొంచెం ఇలాచి పౌడర్ కూడా వేసుకుని బెల్లం పూర్తిగా కరిగేంత వరకు మరిగించుకోవాలి దీనికి పాకం అంటూ ఏమి లేదు నార్మల్ గా గులాబ్ జామ్ పాకం ఎలాగైతే తీసుకుంటామో అలానే చేసుకోవచ్చు ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని కిందికి దింపేసి స్టవ్ మీద నుంచి పక్కకు పెట్టేసుకోవాలి ఇది చల్లారిని ఇవ్వకూడదు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టి ఆయిల్ వేసాను అది హీట్ అయ్యే లోపల పిండి ముందే కలిపెట్టుకున్నాం కదా ఈ పిండిలోకి లోకి చిటికెడంత ఉప్పు ఎల్లో ఫుడ్ కలరు కొంచెం వేసాను వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు ఇది అంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలిపేసుకుని పాలిథిన్ కవర్ గానీ లేదు అంటే పాల ప్యాకెట్ కవర్ ఉంటుంది కదా అది కానీ ఉంటే సాస్ బాటిల్ కానీ ఈ విధంగా తీసేసుకొని ఈ బాటిల్లోకి వేసేసుకోవాలి కవర్లోకి అయితే పిండి వేసుకొని కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది కానీ సాస్ బాటిల్ అయితే ఇంకా అవసరం లేదు చక్కగా నీట్ గా అయిపోతుంది ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది ఇది మీడియం హీట్ లో పెట్టుకోవాలి మరీ హైలో పెట్టకూడదు ఇలా రోల్ చేసుకుంటూ వేసుకోవాలి పైకి చక్కగా తేలుతాయి ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా వేసేయగలుగుతారు మీడియం హీట్లోనే ఉంచుకొని ఆ టీట్యూట్ ఆన్ చేసుకుంటూ కొంచెం కలర్ వస్తే చాలు మరీ ఎక్కువ ఫ్రై అవన అవసరం లేదు ముందే పాకం రెడీ చేసుకుని ఉంచుకున్నాం కదా ఈ పాకంలోకి వేసేసుకోవాలి పాకం వేడిగా ఉండాలి వేడిగా లేదు చల్లారిపోయింది అనిపిస్తే కొంచెం వేడి చేసుకోవచ్చు మూత పెట్టి పక్క నుంచేను కాబట్టి ఇది వేడిగానే ఉంది ఇంకా డైరెక్ట్ వేడి పాకంలో వేసేసుకోవడమే వేడి మీద వేసామంటే తొందరగా పీల్చేసుకుంటుంది మైదా లేకుండా గోధుమ పిండితో చేస్తున్నాం కదా గోధుమ పిండి ఫ్లేవర్ లేకుండా ఉండాలంటే శనగపిండి వేసాం కదా దీనివల్ల క్రిస్పీగా వస్తాయి టేస్టీగా కూడా ఉంటాయి ఒకసారి ఇంట్లో ట్రై చేసినప్పుడు ఈ విధంగా ట్రై చేయండి పాకంలో వేసినవి ఒక రెండు మూడు నిమిషాలు ఉంచుకున్న తర్వాత పాకం చక్కగా పీల్చేసుకుంటాయి ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే నెక్స్ట్ బ్యాచ్ బాండీలో ఇవి ఫ్రై అవుతూ ఉంటాయి ఈ లోపల పాకంలో ఉన్నాయి ప్లేట్లోకి తీసేసుకుంటే ఈజీ ప్రాసెస్ అనమాట ఒకళ్ళే ఈజీగా చేసేయచ్చు హోమ్ మేడ్ జిలేబీ సింపుల్గా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు వీడియోలో ఎలా ఉంది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్ నచ్చితే లైక్ చేయండి థ్యాంక్ యూ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ బాయ్ బాయ్